ఎటువంటి ఆపరేషన్ లేకుండా లేటెస్ట్ టెక్నాలజీతో చిన్న ఇంజెక్షన్తో నన్ను పూర్తి ఆరోగ్యవంతురాలను చేశారు. Elite spine and pain management సెంటర్కి వెళ్తే మీ నొప్పులకు స్వస్తి.
ఉత్తరప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కార్యాలయం దగ్గర తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. ప్రావిన్షియల్ సివిల్ సర్వీస్ RO, ARO ప్రాథమిక పరీక్షలను 2 రోజులు కాకుండా ఒకే రోజు నిర్వహించాలని విద్యార్థులు వరుసగా నాలుగో రోజు నిరసనలు కొనసాగించారు. గురువారం ప్రయాగ్రాజ్లోని UPPSC కార్యాలయం వద్ద విద్యార్థులు భారీ ఎత్తున తరలివచ్చి నినాదాలు చేస్తూ ఆందోళన చేపట్టారు. కొంతమంది బారికేడ్లు దాటి లోపలికి వెళ్లి మరీ నిరసనలు కొనసాగించారు. ఉత్తరప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ డిసెంబర్ 7, 8 తేదీల్లో PCS preliminary పరీక్ష నిర్వహించనున్నట్లు ప్రకటించింది. Review officer, assistant review officer preliminary పరీక్షలను డిసెంబర్ 22, 23 తేదీల్లో నిర్వహించినట్లు తెలిపింది. పరీక్షలను ఒక రోజు నిర్వహించాలని డిమాండ్ చేస్తూ విద్యార్థులు గత 4 రోజులుగా నిరసన చేస్తున్నారు. అయితే తమ డిమాండ్ ఒకటే అని, దాన్ని నెరవేర్చడం కూడా సులభతరమని విద్యార్థులు అంటున్నారు. పరీక్షలను మునుపటి పద్ధతుల్లోనే నిర్వహించాలని, తమ డిమాండ్ నెరవేర్చే వరకు నిరసనలు కొనసాగిస్తామని విద్యార్థులు చెబుతున్నారు. ప్రభుత్వ వ్యతిరేక శక్తులు విద్యార్థులను రెచ్చగొట్టి ఈ నిరసనలో భాగమవుతున్నారని ప్రయాగ్రాజ్ డీసీపీ అభిషేక్ భారతి అన్నారు. అలాంటి వారిని గుర్తించి విచారిస్తామని పేర్కొన్నారు. విద్యార్థులు తమ నిరసనను రాజ్యాంగబద్ధంగా కొనసాగించాలని కోరారు. బుధవారం ప్రజా ఆస్తులను ధ్వంసం చేసిన వారిపై కేసులు నమోదు చేస్తామని తెలిపారు. తమ డిమాండ్ల గురించి చర్చించేందుకు విద్యార్థులు సిద్ధంగా లేరని ప్రయాగ్రాజ్ కలెక్టర్ రవీంద్ర కుమార్ మందార్ తెలిపారు. వారితో మాట్లాడేందుకు పదే పదే ప్రయత్నిస్తున్నామని పేర్కొన్నారు.